ఆ రోజు ఇదే కాంగ్రెస్ పార్టీ అశోక్ నగర్కి వచ్చి మమ్మల్ని రెచ్చగొట్టి అనేక హామీలు ఇచ్చి ఇవాళ ముఖం చాటేస్తున్నారని ఆ నిరుద్యోగ యువత తీవ్రమైనటువంటి ఆవేదనను వ్యక్తం చేయడం జరిగింది మొన్న దర్బార్కి వెళ్ళి ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ చిన్నారెడ్డి గారి కాళ్ళ మీద పట్ట కూడా ఈ ప్రభుత్వానికి కనికరం లేదు ఈ ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసింది అని చెప్పి నిరుద్యోగ యువత ఇవాళ తీవ్రమైనటువంటి ఆందోళన వ్యక్తం చేస్తారు అంటే ఈ ప్రభుత్వం తీరు ఎట్లా ఉందంటే ఓడదాటేదాకా ఓడమల్లప్ప ఓడదాటినాక బోడమల్లప్ప వ్యవహారం లాగా ఈరోజు రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వ వ్యవహార తీరు శైలి ఉంది ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిరుద్యోగ యువతకు అనేక హామీలు ఇచ్చారు అనేక మాటలు చెప్పారు వాళ్ళందరినీ రోడ్ల మీదకి తెచ్చారు వాళ్ళని రెచ్చగొట్టి రాజకీయంగా లబ్ధి పొందారు సంతోషం మరి అధికారంలోకి వచ్చినప్పుడు వాళ్ళకు ఆ రోజు ఏ మాటలైతే ఇచ్చారో ఆ మాటల్ని నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ఇలా కాంగ్రెస్ పార్టీ మీద ప్రభుత్వం మీద ఉంది ఇలా ప్రజా దర్బార్కు వెళ్ళి కాళ్ళ మీద లేని ప్రభుత్వానికి మరి తప్పకుండా రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం కూడా చెప్తారు ఇప్పటికైనా నేను ఒకటే కోరుతా ఉన్నా దేశజాలం పోకండి నిరుద్యోగ యువతకు ఇచ్చిన మాట నిలుపుకోండి ఈరోజు వాళ్ళు ఇచ్చిన ఇది దరఖాస్తు పార్టీ కార్యాలయానికి వచ్చి గ్రూప్ వన్ ఉద్యోగులు ఇచ్చినటువంటి దరఖాస్తు ఇది గ్రూప్ టూ గ్రూప్ త్రీ పరీక్ష రాస్తున్నటువంటి నిరుద్యోగ యువతి ఇచ్చినటువంటి దరఖాస్తు ఇవాళ వాళ్ళు రెండు మూడు విషయాలు స్పష్టంగా చెప్తా ఉన్నారు ఒకటి గ్రూప్ వన్ ఫిలిమ్స్లో పాస్ అయినటువంటి విద్యార్థులకు వన్ ఈజ్ టు ఫిఫ్టీ కాకుండా వన్ ఈజ్ టు హండ్రెడ్ తొక్కున మెయిన్స్ ఎగ్జామ్కు అవకాశం ఇవ్వాలని తద్వారా ఎంతోమంది ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులకు మేలు జరుగుతుంది వన్ ఈజ్ టు హండ్రెడ్ చొప్పున మరి మెయిన్స్ పరీక్షలకు అనుమతి ఇవ్వాలని చెప్పి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రంలోని గ్రూప్ వన్ పరీక్ష రాసిన విద్యార్థిని విద్యార్థుల పక్షాన్ని డిమాండ్ చేస్తాడు ఆ రోజు ఇదే కాంగ్రెస్ పార్టీ మరి ప్రెస్ మీట్లు పెట్టి అశోక్ నగర్కి వెళ్ళి నిరుద్యోగ యువతి యువకులతో సమావేశాలు పెట్టి మేము అధికారంలోకి వస్తే వన్ ఈస్ టు హండ్రెడ్ చొప్పున మెయిన్స్ పరీక్ష రాయడానికి అవకాశం ఇస్తామని చెప్పారు అంతేకాదు మీకు ఒక వీడియో కూడా చూపిస్తాను అసెంబ్లీలో ఈనాడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న బట్టి విక్రమార్క గారు కూడా వన్ ఈజ్ టు హండ్రెడ్ చొప్పున మెయిన్స్ పరీక్షకు అనుమతి ఇవ్వాలని చెప్పి ఆయన అసెంబ్లీలో దిమాండ్ చేశారు ఆ రోజు అశోక్ నగర్ వెళ్ళి మాట్లాడతారు అసెంబ్లీలో మాట్లాడతారు ఈరోజు అధికారంలోకి వస్తే ఎందుకు వన్ ఈజ్ టూ హండ్రెడ్ అనుమతి ఇవ్వడం లేదు అని చెప్పి నేను అడుగుతూ ఉన్నాను అంటే ప్రతిపక్షంలో ఒక మాట అధికారంలోకి వస్తే ఇంకో మాట ఉంటుందా ఎందుకు మీరు మాట్లాడుతూ ఉన్నారు ఆ యువత వచ్చి మీ కాళ్ళలో వేళ్ళ పడ్డా కూడా కనకరం చేయడానికి కనీసం స్పందించడానికి ఆ రోజు బతి గారు మాట్లాడినటువంటి వీడియో కూడా ఈరోజు మీ ముందు అసెంబ్లీ ఆయన మాట్లాడిన వీడియో కూడా చూపిస్తాము చాలా సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్ర వచ్చిన మొదటిసారి వాళ్ళకి నోటిఫికేషన్ ఇచ్చారు అధ్యక్ష వన్ ఇస్ టు ఫిఫ్టీ వాళ్ళ ఎలిజిబిలిటీ ఇచ్చారట వన్ ఇస్ ఫిఫ్టీ కాకుండా వన్ స్టాండర్డ్ ఇస్తే అంటే ఇంట్లో చాలా సంవత్సరాలు అవుతున్నారు కాబట్టి అవకాశాలు అవకాశాలు బాగుంటాయి కాబట్టి దయచేసి వన్ స్టాండర్డ్ ఇవ్వాల్సిందిగా నేను మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆలోచన చేసి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను ఆ రోజేమో వన్ ఈస్ టు హండ్రెడ్ ఇవ్వాలని యువతను రెచ్చగొట్టారు మేము అధికారంలోకి రాగానే వన్ ఈస్ టు హండ్రెడ్ అవకాశం ఇస్తామని చెప్పారు ఈరోజు ఎందుకు ఇవ్వడం లేదు ఎందుకు మాట తప్పుతున్నారు నిరుద్యోగ యువతి యువకులకు సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం రెండవది ఈరోజు వాళ్ళు ఇంకొక బ్యాచ్ కూడా గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఉద్యోగాలకు సంబంధించి కూడా బీఆర్ఎస్ పార్టీకి దర్శన ఇచ్చారు ముఖ్యంగా దీంట్లో ఆ రోజు అశోక్ నగర్కి వెళ్ళి గ్రూప్ టూ ఉద్యోగాలు అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం తక్కువగా నోటిఫై చేసింది గ్రూప్ త్రీ ఉద్యోగాలు చాలా తక్కువగా నోటిఫై చేశారు రాష్ట్రంలో చాలా ఖాళీలు ఉన్నాయి మేము అధికారంలోకి వస్తే గ్రూప్ టూలో మరో రెండు వేల ఉద్యోగాలు అదనంగా కలిపి పరీక్షలు పెడతామన్నారు గ్రూప్ త్రీలో మరో మూడు వేల ఉద్యోగాలు అదనంగా కలిపి పరీక్షలు పెడతామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చారు కానీ ఈరోజు పిల్లలు వెళ్ళి అడుగుతా ఏమంటున్నారంటే ఇప్పుడేం అవకాశం లేదు అన్ని పోస్టులు ఖాళీ లేవు అని మొహం చాటేస్తున్నారు సార్ ఇవాళ ప్రధాన ప్రతిపక్షంగా మీరైనా ఈ ప్రభుత్వం మెడలు పంచండి శాసనసభలో ప్రశ్నించండి అని చెప్పి ఆ నిరుద్యోగ యువత ఈరోజు మాకొచ్చి విఫ్యం చేయడం జరుగుతూ ఉంది నేను అందువల్ల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా ఆ రోజు మీరు ఇచ్చిన హామీకి అనుగుణంగా గ్రూప్ టూకు మరో రెండు వేల ఉద్యోగాలు జోడించాలని గ్రూప్ త్రీకి మరో మూడు వేల ఉద్యోగాలు జోడించి వె ఈ పరీక్ష నిర్వహించి నిరుద్యోగ యువతి యువకులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా ఇక మూడో అంశం ఎగ్జామ్కు ఎగ్జామ్కు మధ్య కనీసం రెండు నెలలు గ్యాప్ ఉండాలని గతంలో కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది ఈరోజు ఏమైతుందంటే సెవెంటీన్త్ జూలై నుంచి థర్టీ ఫస్ట్ జూలై వరకు బిఎస్సి ఎగ్జామ్ నిర్వహిస్తూ ఉన్నారు ఆగస్టు ఏడు ఎనిమిదో తేదీలో గ్రూప్ టూ పరీక్ష నిర్వహించారు అంటే ఎగ్జామ్ టూ ఎగ్జామ్ మధ్య కేవలం ఏడు రోజుల సమయం మాత్రమే ఉన్నది గతంలో కాంగ్రెస్ పార్టీ పిల్లలు ఎట్లా చదువుకుంటారు కనీసం రెండు నెలలు గ్యాప్ ఉండాలని చెప్పి మాట్లాడినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు పిల్లలు పోయి మాట్లాడితే అవకాశం లేదు అని చెప్పి ముఖం చాటేస్తున్నారు మాట తప్పుతున్నారు అని చెప్పి పిల్లలు అంటా ఉన్నారు సంగీత అనే ఒక అమ్మాయి పరీక్షలు రాయడంలో తేదీలు దగ్గరగా ఉండి ఒత్తిడిలో ఆత్మహత్య చేసుకున్నదని కూడా ఆ పిల్లలు మాకు ఇష్టం వచ్చారు ఒత్తిడికి లోనైపోయి దగ్గర దగ్గర పరీక్షలు పెట్టడం ద్వారా ఇదే అశోక్ నగర్లో కోచింగ్ సెంటర్లో శిక్షణ తీసుకుంటున్న సంగీత అనే అమ్మాయి ఈ మధ్యకాలంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆత్మహత్య చేసుకోవడం జరిగింది అంటే నిరుద్యోగ యువత ఆత్మహత్య చేసుకున్నా మీకు కనుకరం లేదా మీరు కళ్ళు తెరవరా మీరు ఆనాడిచ్చిన భాషలు ఏమైపోయినాయి ఆనాడిచ్చిన ఉపన్యాసాలు ఏమైపోయినాయి ఇప్పటికైనా ఆ యువత ఇచ్చిన మాటకు అనుగుణంగా పరీక్షకు పరీక్షకు మధ్య రెండు నెలల కాల వ్యవధిని పెట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను